Hi guys, welcome to Uday channel. ఇంతవరకు మీరెప్పుడు చూడలేని కొన్ని కొన్ని వెరైటీలు ఈ వీడియోలో చూపిస్తుంటాను. ఎక్కడ మిస్ అవ్వకుండా వీడియోని కడదాకా చూస్తుండండి. మిస్ అయ్యారంటే చాలా మంచి వెరైటీలన్నీ మిస్ అయిపోతుంటారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూస్తూ ఉండండి. వీడియో కడదాకా చూసి ఇందులో మీకు ఏ మొక్కలు నచ్చినాయో నాకు కామెంట్ చేయండి. వాటిని ఎలా బ్రతికించుకోవాలి ఏంటనేది చిన్న చిన్న టిప్స్ మీకు చెప్తూ ఉంటాను, నాకు తెలిసినవి. ఎవరైనా నేను పొరపాటు చెప్తే నాకు కూడా ఖచ్చితంగా ఇది కాదని చెప్తూ ఉండండి కామెంట్లో, నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను కొత్త కొత్త విషయాలన్నీ. చూడండి, పూనాలో కృపా నర్సరీ చాలామంది అడుగుతున్నారు ఇది ఎక్కడ ఎక్కడ అని. పూణేలో కృపా నర్సరీ అని యూట్యూబ్లో చూసినా ఎక్కడ చూసినా దాని అడ్రస్ అన్నీ తెలుస్తాయి. చూసారా, వాళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట ఇవి. ఒక కుండీలో వచ్చి 5 రంగులు పెట్టి 500 దాకా సేల్ చేస్తున్నారు వీళ్ళు రీటైల్. కానీ మాకు హోల్సేల్గా కొంచెం రేట్లు తగ్గుతాయి కాబట్టి మేము కూడా తీసుకొచ్చి వీటిని 500కి సేల్ చేస్తున్నాం అనమాట. చూసారా, గ్రీను, ఈ పింక్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఇంతవరకు నేను ఎప్పుడు ఇలాంటి సేమ్ ఇంక బంతి పువ్వే, దాని పక్కన ఒక పసుపు బంతిని తీసుకొచ్చి పెట్టామనుకోండి, సేమ్ ఇంక బంతి పువ్వులాగా ఉంది అసలు ఏకంగానే. చామంతులు అంటే ఎవరు నమ్మరు అన్నట్టు ఉంది. చూసారు కదా, భలే ఉన్నాయి కదా. ఒక కుండీలో వచ్చి పింకు, కొత్త కలర్ గ్రీను, మంచి maroon red, dark yellow, pure white, చాలా బాగున్నాయండి చూస్తాకి. ఈ రో రో కన్నించి కన్నించి అవే అనమాట. వీటి చూసి ఇవన్నీ పట్టుకొచ్చేలా ఉంది. కానీ ఏం చేస్తాం, వీళ్ళు చెప్పే రేట్లకి దీనికి అయిపోతాయి ఒక 20-30 లక్షలు అన్నట్టు ఉంది.
అంత బాగున్నాయి మొక్కలు అయితే నిజంగానే. ఈ కృపా నర్సరీ వాళ్ళకి 250 ఎకరాలు ఉందమ్మా మాకు. మా దగ్గర ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి, మీరు ఏం కంగారు పడకండి. మీరు ఎప్పుడు వచ్చినా మా దగ్గర మొక్కలు దొరుకుతాయి అవైలబుల్గా అని చెప్తున్నారు వీళ్ళు. కానీ వీళ్ళ దగ్గర నుంచి మన ఆంధ్రాకి ఒక లారీ తీసుకురావాలంటే మినిమం 40-50 వేలు కిరాయి అయిపోతుంది ఈ మొక్కలన్నీ తీసుకురావడానికి. కానీ వీళ్ళ దగ్గర ఉన్న వెరైటీలు మన రాజమండ్రి, బెంగళూరులో కూడా దొరకవు. కొత్త కొత్త వెరైటీలు చూసారా. పూనాలో ఫ్రూట్స్ వెరైటీలు ఎక్కువ ఉండవండి, గుర్తుపెట్టుకోండి. అన్నీ ఫ్లవర్స్ వెరైటీలే. ఈ మొక్కలు అయితే చాలా మొండిగా బ్రతికినాయండి, గుర్తుపెట్టుకోండి. నేను తెచ్చిన చాలా మొండిగా ఉన్నాయి చామంతులు. ఇవి ఎక్కడ దొరికినా ఖచ్చితంగా తీసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చామంతి మొక్కలు చాలా మొండిగా బ్రతికినాయి, ఖచ్చితంగా తీసుకోవచ్చు వీటిని. కొన్ని కొన్ని డెలికేట్ చామంతులు కూడా ఉంటాయి, కానీ ఈ చామంతులు అయితే చాలా బాగా బ్రతికినాయండి. చూడండి ఎంత పెద్ద నర్సరీయో. ఇదంతా 1% మీకు ఇప్పుడు నేను వీడియోలో చూపించేది, ఇంకా చాలా పెద్దగా ఉంది నర్సరీ అనేది. ఇవి చూడండి, ఇవి గోల్డ్ మనీ ప్లాంట్. ఇంట్లో ఎవరైనా టీవీ కాడ గట్ట పెట్టుకోవాలంటే ఈ మనీ ప్లాంట్ ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటుంది. ఇగో జరబర, ఇంట్లో కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే ఇది మొండి మొక్క అనమాట. మనం దానికి సరిపడా మంచి పెద్ద పాటలు వేస్తే, ఇప్పుడు వచ్చేది చలికాలం, చాలా బాగా బ్రతుకుతుందండి. చలికాలానికి జరబర చాలా సూటబుల్ అయిన ప్లాంట్స్ అనమాట. ఎవరు వచ్చినా చాలా డిఫరెంట్గా ఉంటాయి. దీని పక్కనే చూడండి అడీనియం ప్లాంట్స్. అడీనియంలో మనకు రెక్కలు తెలుసు, ఇవన్నీ ముద్దలో డిఫరెంట్ వెరైటీలు. ఇది చూసారు ఎంత ముద్దుగా ఉందో, అబ్బా! Black and red, black and red combination ఎక్కడున్నా అదృస్తానండి. చూడండి అసలు, చూడండి ఎంత బాగున్నాయి అంటే. వీటిలో రేట్లు చెప్పలేదని ఎవరేమనుకోకండి. ఎవరికైనా డౌట్ వస్తే నాకు కామెంట్ చేస్తే నేను రేట్ నేను చెప్తాను. చాలా ముద్దుగా ఉన్నాయి కదండి. అడీనియంలో డిఫరెంట్ వెరైటీలు అనమాట. ఇవి రేట్ ఎక్కువ అని నేను ఒక 20 పీసెస్ తెచ్చాను మా ఊరికి. ఒకే మేడం పట్టిపోయింది మొత్తం అన్ని నా వెరైటీలు చూసి. ఇంక నేనేం చేస్తాను, రేట్ ఎంతైనా పర్లేదు పట్టిపోయింది. ఇవి చూడండి ఫాయిన్సిటియా. ఇందులో మనకి ఎల్లో, రెడ్, వైట్, ఆరెంజ్ చాలా 5-6 వెరైటీలు ఉంటాయండి డిఫరెంట్ డిఫరెంట్గానే. కానీ వీటిని వర్షాకాలం కొనకండి, మరీ మరీ చెప్తున్నాను. నీరు ఎక్కువైతే ఇప్పుడు ఎవరు తెలియని వాళ్ళని పెట్టుకెళ్తే ఉత్తించి చనిపోతాయి. దీని పక్కనే చూడండి ఆంతూరియం, చాలా బాగుంటాయి కదండి. రెడ్ రెడ్ ఫ్లవర్స్తో వచ్చి ఇంట్లో ఆక్సిజన్ ప్యూరిఫై చేస్తుంటాయి. దాని పక్కన చామంతులు చూసారా. మనకి ఏది కావాలంటే వాళ్ళు సపరేట్ సపరేట్గా తీసి మనకి ఇస్తూ ఉంటారు అన్నమాట. కృపా నర్సరీ, మళ్ళీ మళ్ళీ చెప్పలేదని ఎవరు అనుకోకండి. కృపా నర్సరీ వెరైటీలు అన్నీ దొరుకుతాయి, మేము తెచ్చామన్నమాట. ఇవన్నీ ఇంకా మొగ్గలతో ఉన్నాయి చామంతులు. ప్రతి దానికి ఒక్కోదానికి 100 మొగ్గలు ఉంటాయండి చిన్న చిన్న కుండీల్లో కూడాని. ఈ పక్కన చూడండి, మామూలుగా మన నార్మల్ నాటు మనీ ప్లాంట్ అనమాట. ఇలా బుషిగా ఒకే కుండీలో 5-6 మొక్కలు గుచ్చి అలా బుషిగా తయారు చేస్తారు. మన ఇంట్లో ఏంటి ఒకే మొక్క నాటుకుని తీగలు ఇచ్చుకోవాలని చాలామంది అనుకుంటారు మనీ ప్లాంట్. ఇలా బుషిగా పెట్టి మన టీవీలు గడగట్ట పెడితే చాలా బాగా బ్రతుకుతాయండి మనీ ప్లాంట్, గుర్తుపెట్టుకోండి. ఇవి చూడండి కలాంచి.
వర్షాకాలం మాత్రం కలంచి తేకుండా అని నేను 100కు 100 సార్లు చెప్తానండి. నేను ఒకసారి 150 మొక్కలు తెచ్చేస్తే 10 రోజులు వర్షం కంటిన్యూ చచ్చిపోయినాయి. 150 20 మొక్కలేమో కనబడి చచ్చిపోయి, నా దగ్గర చచ్చిపోతే మన దగ్గర పట్టుకెళ్ళి కస్టమర్ల దగ్గర ఎలా బతుకుతాయి? వీటినేమో వర్షం లేకుండా ప్లేస్లు పెట్టుకోవాలి. ఇవి చూడండి కాలా లిల్లీ, ఇందులో చూడండి light pink, white, yellow, dark pink, చూసారా చింతపిక్క కలర్ అన్నట్టు ఉన్నాయి కదా, చాలా వెరైటీలు. ఇది కూడా లైట్ ఆరెంజ్. ఇవి అసలు నీరుకి దీనికి పడదండి అసలు. మన వాతావరణం తెచ్చి మనం ఓపెన్ ప్లేస్ వదిలేసామంటే పాడైపోతుంది, గుర్తుపెట్టుకోండి. వర్షం ఈ సీజనల్ వెరైటీలు అన్నిటికీ వర్షానికి దీనికి పడవు అసలు. కలంచి వెరైటీలు అయితే చూస్తే మాత్రం వదలబుద్ధి లేదు. నర్సరీకి వెళ్తాం, అవి కొనకుండా రాలేం. అవి చచ్చినా బ్రతికినా తర్వాత సంగతి, ముందు అది నా మొక్క మా ఇంట్లో ఉండాలి అని అనుకుంటారు ప్రతి ఒక్కరు. ఇది చూసారు కదా, చాలా వెరైటీలు ఉన్నాయి కదా, చాలా చాలా ముద్దుగా ఉంటాయి అసలు, చూస్తే వదలబుద్ధి అయ్యేది అసలు. ఎవరైనా వెళ్తే ఒక లారీ పట్టుకొచ్చేసారనమాట. అయ్యో రామ. ఈ ఆంతూరియం వెరైటీలు చూడండి, ఇక్కడ minimum white, red, light pink colour చాలా బాగుంటాయి. ఇగో ఎవరో తీసుకున్నారు ఒకటి చామంతి మొక్కలు, చూసారా చాలా బాగున్నాయి కదా. మొన్న మన ఊరు ఒక 50 మొక్కలు తీసుకొచ్చాను మార్కాపురం, తెచ్చిన 3-4 రోజులకే అయిపోయినాయి. మన యూట్యూబ్లో చూసి గుంటూరు నుంచి కూడా వచ్చి పట్టుకెళ్ళారు మా దగ్గర. నర్సరావుపేట నుంచి, గుంటూరు నుంచి, దర్శి నుంచి వచ్చి పట్టుకుపోయారు. ఒక్కొక్కరు 2 3 అన్నట్టు పట్టుకుపోయారు. నేను అసలు ఇంత రేటు కొంటారా కొంటారా చామంతులు అనుకున్నాను, కానీ నాకు యూట్యూబ్లో చూసి కొన్ని వందల మంది ఫోన్ చేసి ఉంటారు. అందరికీ సారీ చెప్తున్నాను, ఎవరికి పంపలేకపోయాను, ఎవరు బాధపడకండి, అవి ఎప్పుడు దొరుకుతాయి అన్నారు. నాకు ఏ మార్గం కనిపించినా సరే ఖచ్చితంగా అందరికీతో షేర్ చేసుకుంటాను. నాకు ఏ కొత్త వెరైటీ కనిపించినా మీకు పంపకపోయినా సరే ఈ వెరైటీ ఇంత రేటు, ఇది ఇంత కొనుక్కోవచ్చని అలాంటి డీటెయిల్స్ అయినా కూడా మీకు చెప్తూ ఉంటాను. ఎవరు బాధపడకండి. చాలామంది కోపం, ఇలా వీడియోస్ ఎందుకు పెడుతున్నారు మొక్కలు పంపకుండా అని. కొంతమంది కొత్త కొత్త వెరైటీలు ఇలాంటి వెరైటీలు ఉంటాయని తెలియదు కూడా, అలా వాళ్ళ కోసం పెడుతుంటాను, ఏమనుకోకండి. మీకు ఏమైనా చిన్న చిన్న మొక్కలు ఎలా బ్రతికించుకోవాలో చిన్న చిన్న డౌట్లు ఉంటే నాకు తెలిసినన్ని చెప్తుంటాను ఖచ్చితంగా. ముద్ద మందారం వెళ్ళిపోయింది కదా, చాలామందికి చాలా ఇష్టం అది. ఇది చూడండి ఫాయిన్సిటియాలు ఇవన్నీ అసలు చూడేసరే మనం ఒకటిసారి ఆర్డర్ ఇచ్చామనుకో వాళ్ళకి, చూడండి ఇటు పక్కన రో, ఇటు పక్కన రో, ఎవరికైనా వీళ్ళకి ఎవరికి వాళ్ళకి సపరేట్ పెడతారన్నమాట. ఈ నర్సరీలో రోజుకొచ్చి నాకు తెలిసి దగ్గర దగ్గర కోటి రూపాయలైనా వ్యాపారం జరుగుతుందండి రోజుకి. అంత పెద్ద నర్సరీ, 250 ఎకరాలు అంటే మాటలేటి. చుట్టుపక్కల మొత్తం వీళ్ళ దగ్గర ఉన్నంత కలగా ఇంకెక్కడ ఉండవు అన్నట్టు ఉంటాయి మొక్కలు. చూడండి ప్రతిదీ ఫ్లవరింగ్తో అసలు చూస్తాకే ఏమన్నా పట్టుకుపోవాలన్నట్టు ఉంటాయి మొక్కలు. ఇక్కడ ఒక్క మొక్క కూడా పేరు పెడితే సరిపోమండి. ఈ ఆకు ఎండిపోయింది, ఈ పువ్వు ఎండిపోయింది, అసలు అలా ఏం ఉండదు. చాలా నీట్గా మనం పెళ్ళికి పెళ్లి కూతుర్ని ఎంత అందంగా తయారు చేస్తారో అంత అందంగా తయారు చేస్తారు వీళ్ళు మొక్కల్ని. ప్రతి దానికి ఫ్లవరింగ్ ఉంటుంది. అంటే వీళ్ళు ఖచ్చితంగా మందులండి, వారం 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 ఖచ్చితంగా మందులు కొడుతూనే ఉంటారు. ప్రతి మొక్కకి మందులు కొడతారు. ఆ మందుల వల్లనే వీళ్ళకి ఇంత హెల్తీగా బ్రతుకుతాయి.
ఆర్గానిక్గా పెంచుదాం అనే వరకు ఇంత హెల్తీగా ఫ్లవర్సింగ్ రావన్నమాట. నేను ఆర్గానిక్గా పెంచాలని నేను ట్రై చేస్తుంటాను. ఒక్కొక్కసారి పురుగు అసలు కంట్రోల్ అవ్వదు, బీభత్సమైన పురుగులు పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేస్తాను, ఇంకా తప్పనిసరిగా ఇంకా కెమికల్ వాడుతుంటాను. ఒక్కొక్కసారి ఎవరైనా పురుగులు బాగా పడితే మన ఇంట్లో ఉంటాయి కదా గార్లిక్, దాన్ని బాగా నలిపి నీటిలో నానబెట్టి రాత్రి మట్లు పొద్దున మట్లు స్ప్రే చేయండి, చిన్న చిన్న పురుగులు పోతుంటాయి. వెల్లుల్లిపాయలు చూడండి, జరబరాలు మంచి డబల్ కలర్స్ కూడా ఉన్నాయి కదా, మా అన్నీ తీసి చూపిస్తున్నాను ఒక్కొక్కటిని. చూసారా, చాలా చాలా కొత్త వెరైటీలు కదా. ఇంతవరకు ఇందులో మీకు ఈ వీడియోలు కడదాకా చూసిన వాళ్ళు ఇందులో మీకు ఎన్ని మొక్కలు నచ్చినాయి, వాటి పేర్లు ఏంటి నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. వాటి రేటు, వాటిని ఎలా పెంచాలి, మీకు ఏమైనా చిన్న చిన్న డీటెయిల్స్ నేను చెప్తూ ఉంటాను ఖచ్చితంగా. ఈ చామంతి మొక్కలు ఇప్పుడు మనం ఎప్పటి నుంచి చేయాలి, ఆగస్టు, అక్టోబర్, సెప్టెంబర్లో ఆల్రెడీ మన దగ్గర మొక్క పెరుగుతూ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. చూడండి ఎలా లోడింగ్ చేస్తున్నారు వాళ్ళే, లేడీసే అక్కడ అంతా మొత్తం చాలామంది మొత్తం వాళ్ళ దగ్గర మొక్కలు కొంటే మన లారీ తీసుకెళ్తే మొత్తం వాళ్ళే సదిరేస్తుంటారు.
Emotional damage.
చూసారు కదా, చాలా మంచి మంచి మొక్కలన్నీ చాలా నీట్గా పెడతారు. అసలు ఒక్కొక్క మొక్క చూస్తే ఎంత బాగుంటుంది, మతిపోద్ది అనమాట నిజంగానే. ఇవి చూడండి కాలా లిల్లీలో మంచి మంచి కలర్స్. ఇవి ఒకసారి నేను తీసుకొచ్చానండి, 10 రోజులు వర్షం కురలేదు, 10 రోజులు చాలా హెల్తీగా నీట్గా చాలా బాగున్నాయి. దీన్ని మాత్రం మంచి ఆరుదల మీద వేయాలి నీరు, గుర్తుపెట్టుకోండి. ప్లస్ ఉప్పు నీరు ఇలాంటివి ఏనైతే ఉత్తి చనిపోతుందండి. అనుకోకుండా 2 రోజులు వర్షం వచ్చింది మా దగ్గర. నేను రేట్ ఎక్కువ, ఇది ఒక్కోటి అంత వాళ్ళు 700 కరెక్ట్ అమ్ముతున్నారండి ఇది ఒక మొక్క. చాలా రేట్ ఎక్కువ, నేను కొన్ని కొన్ని తీసుకొస్తాను మన ఊరికి. ఇప్పుడు మంచి మంచి పెద్ద సిటీలు అంటే ఎక్కువగానే తీసుకురావచ్చు. మన మార్కాపూర్లో మామూలుగా ఒక 10-20 వెరైటీ తీసుకొస్తానంటే రేట్ ఎక్కువ కదా మరి, అందువల్ల అనమాట. చూసారా ఎంత పెద్ద నర్సరీ, మీకు ఇప్పుడు చూపించేది వీడియోలు సరిగ్గా చూపించలేకపోతున్నాను నేను, ఎంత ఉందో నర్సరీ. ఇలాంటి వీడియోస్ నేను ఎప్పుడు చూడలేను, కొత్త కొత్త వీడియోస్ అన్నీ పెడుతుంటాను, మంచి మంచి మొక్కలు. మన వీడియోస్ని ఫాలో అవుతుండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్. వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి.